ఈ క్వశ్చన్ చూడండి, దత్తాంశం ఇచ్చాడండి, దాని యొక్క మధ్యగతం కనుక్కోమన్నాడు. ఆప్షన్ చూస్తే 5/3, 1/12, 1/6 అండ్ 1/2 ఇచ్చాడండి. ఆల్రెడీ మధ్యగతం అంటే మనం నేర్చుకున్నాం ఏంటని, సో ఈవెన్ నెంబర్ వస్తే ఒకలాంటి మధ్యగతం వస్తుంది, లేకపోతే ఆడ్ నెంబర్ వస్తే అబ్జర్వేషన్స్ ఒకలాంటి మధ్యగతం అయితే కనుక్కున్నాం. ఇక్కడ ఇచ్చిన డేటాలో నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం 5 అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఓకేనా, అంటే ఆడ్ నెంబర్ కదండి మనకు వచ్చింది, ఆడ్ నెంబర్ అబ్జర్వేషన్స్ ఉన్నాయి. ఓకేనా, అప్పుడు మనకి ఏం చెప్పుకున్నాం దీనికి ఫార్ములా ఏంటనేది, n + 1 by 2th term ఏమవుద్ది అంటే మనకి మధ్యగతం అవుద్ది, అవునా కదండి. మధ్యగతం కావాలంటే ఏ టర్మ్ తీసుకోవాలి మనం, n + 1 by 2th term అయితే తీసుకోవాలన్నమాట. ఓకేనా, ఇక్కడ ఎన్ అయ్యింది 5 అయింది అంతే కదా. మనకి నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ ఎన్ని ఉన్నాయి 5. సో ఎన్ అయింది 5 అవుద్ది. So 5 + 1 by 2 equal to 6/2 is equal to third. అంటే మనకి ఇచ్చిన డేటాలో థర్డ్ టర్మ్ ఏమవుద్ది, మన మధ్యగతం అవుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, ఇచ్చిన డేటా నుంచి అసెండింగ్ నుంచి డిసెండింగ్ అంటే ఒక చిన్న నుంచి పెద్దగా రాసుకోవచ్చు, లేదా పెద్ద నుంచి చిన్నగా రాస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. మరి ఫస్ట్ ఇచ్చిన డేటా చూడండి, 1/2 ఇచ్చాడు, నెక్స్ట్ 3/4, నెక్స్ట్ 5/3 ఇచ్చాడు, నెక్స్ట్ 1/12 అండ్ 1/6. ఇందులో పెద్దదేది చిన్నదేది మన అంటే సింపుల్ క్యాలిక్యులేషన్ కదండి, మనం మైండ్లో చేసుకొని చేసేవచ్చు. ఎలా చెప్తాం చూడండి. సో 1/2 అంటే చూడండి హాఫ్, 1 బై అంటే 0.5 వస్తుంది హాఫ్ అంటే, అవునా కదా. మరి 1/12 చేస్తే చాలా ఎక్కువ పెరుగుతుంది కదండి, అంటే 0.0 అలా వస్తుంది, అవునా కదా. సో ఫస్ట్ చిన్న సంఖ్య ఏమవుద్ది, 1/12 అవుద్ది. నెక్స్ట్ నెంబర్ ఏమవుద్ది, 1/6 అవుద్ది. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏమవుద్ది, 1/2 అవుద్దా, 3/4 అవుద్దా, 5/3 అవుద్దా, 1/2 అవుద్ది, అవునా కదా. 1/0.5 వస్తుంది కాబట్టి. నెక్స్ట్ 4 చూడండి, 3/4 అంటే 3/4ని ఎలా చేస్తాం, ఒక పాయింట్ పెట్టుకుంటే 0 అవుతుంది, 30 అంటే 0.7 అంటే దాని తర్వాత వచ్చే నెంబర్ ఇది. ఒకవేళ ఇది చూస్తే 5/3 అనుకున్నాను అనుకోండి, యాక్చువల్ ఇక్కడ చూడండి 3 కంటే 5 ఎక్కువ కాబట్టి 1 పాయింట్ తర్వాత వస్తుంది కాబట్టి ఈ రెండాట్లో చిన్నది ఏది 3/4 అవుద్ది. నెక్స్ట్ లాస్ట్ది 5/3. ఓకేనా. సో ఇచ్చిన డేటాను మనం ఒక అసెండింగ్ ఆర్డర్లో రాసుకున్నట్లయితే థర్డ్ టర్మ్ మీద మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చా లేదండి. సో ఇక్కడ చూడండి థర్డ్ టర్మ్ ఏముంది, ఇది first term, second and third. అంటే మన ఆన్సర్ ఏమవుతుంది, మధ్యగతం 1/2 అవుద్ది అన్నమాట ఇచ్చిన డేటాకి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, మనకి ఇచ్చిన ఫస్ట్ మధ్యగతం కనుక్కోవాలంటే మన నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్ చూసుకోవాలి, అది ఆడ్ నెంబర్లో ఉందా ఈవెన్ నెంబర్లో ఉందా. సో మనకి ఇచ్చిన డేటాలో ఆడ్ నెంబర్ ఉంది అంటే 5 కాబట్టి ఆడ్ నెంబర్ కాబట్టి దానికి ఏ టర్మ్ తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇచ్చిన డేటా ఇలా వరుసగా రాసేసి ఫిఫ్త్ టర్మ్ 5 ఉన్నాయి కాబట్టి థర్డ్ టర్మ్ అంటే ఇదని పెట్టేస్తారు. కానీ అది కాదు కదండి, మనం ఏం చేయాలి, ఒక అసెండింగ్ ఒక ఆర్డర్లో రాసుకోవాలి ఇచ్చిన అబ్జర్వేషన్స్ అన్నీ కూడా. సో మధ్యగతం కోసం కావాలనుకుంటే ఏం చేయాలి, ఫస్ట్ ఆడ్ నెంబర్ కాబట్టి ఒక టర్మ్ కనుక్కోవాలి. ఆ టర్మ్ కనుక్కున్నాం మనం థర్డ్ టర్మ్ వచ్చిందని. సో ఇచ్చిన డేటాను ఏం చేయాలి, అసెండింగ్ ఆర్డర్ రాసుకున్నాం. సో అందులో థర్డ్ టర్మ్ ఏది ఉందో చూసుకుంటాం, అది మన ఆన్సర్ అవుతుంది అన్నమాట. ఓకేనా? సో ఆన్సర్ ఏదండి, 1/2. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చదవండి. క్రింది వానిలో సరి అయినది, మధ్యగతం ఎల్లప్పుడూ దత్తాంశం సంఖ్యలలో ఒకటి అని ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడండి. సెకండ్ స్టేట్మెంట్ చూడండి, సగటు అనేది దత్తాంశంలోని సంఖ్యలలో ఒకటి, బాహులకం ఎల్లప్పుడూ దత్తాంశంలో సంఖ్యలలో ఒకటి. ఒక డేటా ఇచ్చాడు, దత్తాంశం యొక్క బాహులకం 6 అని ఇచ్చాడండి. ఈ స్టేట్మెంట్లో ఏది కరెక్ట్ అయిన స్టేట్మెంటో చూడమన్నాడు. సో ఫస్ట్ వన్ చూడండి, మధ్యగతం ఎల్లప్పుడూ, చూడండి ఇది అండర్లైన్ చేస్తున్నాను, ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యలలో ఒకటి అని అడిగాడు. సో మనకి ఆల్రెడీ చెప్పాను మధ్యగతం అంటే ఏంటండి. మధ్యగతం అంటే ఏంటండి, మనకి అది దేని మీద బేస్ అయి ఉంటుంది అయితే నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్లు ఉంటాయి కదండి. అబ్జర్వేషన్లో ఆడ్ నెంబర్ ఉంటుందా, బేస్ సంఖ్య ఉంటుందా, లేదా సరి సంఖ్య ఈవెన్ నెంబర్ మీద ఉంటుందా అనేది మనం చెక్ చేసుకోవాలి అబ్జర్వేషన్స్. ఓకేనండి. సో ఆడ్ నెంబర్ వస్తే మనం డైరెక్ట్గా వచ్చేస్తుంది, బట్ ఈవెన్ నెంబర్ వస్తే కరెక్ట్గా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్కి 2 4 6 అని తీసుకుందాం ఒక డేటా. ఇది ఆడ్ కదండి, అబ్జర్వేషన్స్ 3 ఉన్నాయి కాబట్టి ఆడ్, కాబట్టి దీని యొక్క మధ్యగతం ఏమవుద్ది, 4 అవుద్ది, అవునా కదా. మరి ఈవెన్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 2 4 6 8 అని. ఈవెన్ అంటే సరి అబ్జర్వేషన్స్ అన్నమాట. సరి అబ్జర్వేషన్స్ ఉన్నాయి, 4 ఉన్నాయి కాబట్టి సరి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేస్తాం, ఇది మధ్యలో తీసుకోలేం కదండి. సో 4 + 6/2గా తీసుకుంటాం. అంటే ఇక్కడ వచ్చింది 10/2 అంటే 5. ఇక్కడ మరి ఇచ్చిన డేటాలో 5 ఉందండి ఎక్కడన్నా? లేదు కదండి. అంటే కొన్నిసార్లు అవ్వచ్చు, కొన్నిసార్లు అవ్వకపోవచ్చు అన్నమాట మధ్యగతం మన ఇచ్చిన డేటాలో. కాబట్టి ఫస్ట్ స్టేట్మెంట్ ఏమవుద్ది, రాంగ్ అవుద్ది. అర్థమైందండి. ఇది మధ్యగతం అంటే దేని మీద డిపెండ్ ఉంటుంది, అబ్జర్వేషన్స్ ఆడ్ అబ్జర్వేషన్స్ ఉన్నాయా లేకపోతే ఇచ్చిన మొత్తం డేటా ఈవెన్ అబ్జర్వేషన్స్ ఉన్నాయా చూసి చెక్ చేసుకోండి. ఓకేనా? అంటే నెంబర్ ఆఫ్ అబ్జర్వేషన్స్ అండి, ఇందులో ఇచ్చిన డేటా కాదు, number of observations odd or even check చేసుకోవాలి. సో ఈ ఆడ్ అనుకోండి, మనం ఏం చేస్తాం, 3 ఉన్నాయి కాబట్టి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి తీసేస్తాం, మధ్యగతం అంటే మధ్యలో ఉన్నది కాబట్టి రాసేస్తాం. మరి ఈవెన్ నెంబర్ అంటే ఈవెన్ అబ్జర్వేషన్ అనుకోండి మొత్తం టోటల్గా, అప్పుడు ఏం చేస్తాం, మరి ఇక్కడ 2 వచ్చాయి కదా, వాటి యొక్క యావరేజ్ చేసుకుంటాం. యావరేజ్ 5 అయింది. 5 అని ఉందా అబ్జర్వేషన్ అందులోని లేదు కదండి. అంటే ఒక్కొక్కసారి అవ్వచ్చు, ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు. కానీ ఇక్కడ ఎల్లప్పుడూ అని ఇచ్చాడు కాబట్టి ఈ స్టేట్మెంట్ ఏమైంది, ఫాల్స్ అనమాట. నెక్స్ట్ సెకండ్ స్టేట్మెంట్ చూడండి, సగటు అనేది దత్తాంశాల సంఖ్యలలో ఒకటే అన్నాడు. సో సగటు అంటే ఏం చేస్తాం, Sum of observation by number of observation చేస్తాం, రాసులు మొత్తం బై రాసుల సంఖ్య అని. అంటే ఇప్పుడు ఈ 3 తీసుకున్నామండి ఫర్ ఎగ్జాంపుల్కి, దీనికి యావరేజ్ చేద్దాం. సగటు ఎలా చేస్తాం, 1 + 2 + 3 బై ఎంత ఉంది, the number of observation కాబట్టి 3. ఇక్కడ చూడండి 5 6, 6/3 అంటే ఎంత వచ్చింది, 2. అంటే 2 వచ్చిందా లేదండి ఇందులోని, అవునే కదా. ఇంకొకటి చూద్దాం, 1 2 3 4, 4 తీసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది చూడండి, 1 + 2 + 3 + 4 బై 4. ఓకేనా? ఇక్కడ చూడండి ఎంత అయింది, 6, ఇది ఒక 4 10, 10/4 అంటే ఎంత వస్తుంది, సో 2.5. మరి 2.5 ఉందండి ఇందులోని, లేదు కదా. అంటే ఇది కూడా సగటు అనేది కూడా దత్తాంశాల సంఖ్యలో ఒకటి అవుతుందా అవదా? అవ్వదు. కాబట్టి ఇది కూడా రాంగ్. నెక్స్ట్ చూడండి, బాహుళకం ఎల్లప్పుడూ దత్తాంశంలోని సంఖ్యలోని ఒకటే. బాహుళకం అంటే మనం చెప్పుకున్నాం ఏంటంటే బాహుళకం అంటే ఇచ్చిన డేటాలోని రిపీటెడ్ అబ్జర్వేషన్ ఏదైతే ఉందో అదే మనకి బాహుళకం అవుద్ది. అంటే అందులో ఉన్న సంఖ్య కదండి, బయట నుంచి తీసుకొస్తున్నాం, బయట నుంచి తీసుకురావట్లేదు కదండి. కాబట్టి అప్పుడు ఏమవుద్ది, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కింద ఒక క్వశ్చన్ ఇచ్చాడు చూడండి, ఇందులో బాహుళకం ఏమవుద్ది, అయితే 3 అవుద్ది లేకపోతే 2 అవుద్ది, ఎందుకంటే అవే 2 టైమ్స్ రిపీట్ అయ్యాయి కాబట్టి, అవునా కదా. సో అప్పుడు ఏమవుద్ది, ఇందులో ఉన్న నెంబరే కదండి మన బాహుళకం అయింది. అంటే ఈ స్టేట్మెంట్ కరెక్టా కాదా? ఈ స్టేట్మెంట్ కరెక్ట్ అన్నమాట. నెక్స్ట్ వన్ కూడా చూసండి, ఏమిచ్చాడు, ఇచ్చిన డేటాలోనే ఏమంటే బాహుళకం అడిగాడు. బాహుళకం ఇక్కడ చూడండి 6 ఎన్నిసార్లు రిపీట్ అయింది, ఒకసారి మాత్రమే రిపీట్ అయింది, 1 టైం. మరి 2 ఎక్కువసార్లు రిపీట్ అయింది, 3 కూడా 2 టైమ్స్ రిపీట్ అయింది. అంటే బాహుళకం స్టేట్మెంట్ కరెక్టా రాంగ్ అండి? ఇది రాంగ్, కాబట్టి ఇది రాంగ్. సో ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి, మధ్యగతం అనేది ఈ విధంగా డిపెండ్ అయ్యింది, ఎప్పుడు కూడా ఇచ్చిన డేటాలో ఒకటి అవ్వాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే సగటు కూడా దత్తాంశంలో ఒక సంఖ్య అవ్వాల్సిన అవసరం లేదనమాట. మరి బాహుళకం మాత్రం ఎప్పుడు కూడా ఇచ్చిన డేటాలో మాత్రమే వస్తుంది. ఈ స్టేట్మెంట్ అనేది ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఒక సమ్ ఇచ్చాడు, ఏమన్నాడు, ఇచ్చిన డేటాలో బాహుళకం 6 అని ఇచ్చాడు స్టేట్మెంట్లోని. కానీ ఇక్కడ బాహుళకం మామూలు మనం చూస్తే ఏమైంది, అయితే 2 కానీ 3, అంటే 2, 3 అవుతుంది దీని బాహుళకం, 6 అవుతుంది కాబట్టి ఇది రాంగ్ స్టేట్మెంట్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, దత్తాంశం ఒక డేటా ఇచ్చాడండి, దాని యొక్క సగటు కనుక్కోమన్నాడు. ఓకేనండి, సగటు అంటే మనకు తెలుసు. ఇప్పుడు వరకు మనం ఏం చేసామంటే జస్ట్ నార్మల్ నెంబర్స్ ఇస్తే మనం చేస్తాం, ఇప్పుడు ఫ్రాక్షన్లు ఇస్తే ఏ విధంగా చేయాలో చూద్దాం. సో సగటు ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం అంటే సగటు అంటే ఏంటి, రాసులు మొత్తం బై రాసుల సంఖ్య అని. మనకి ఇచ్చిన డేటాలో రాసులు మొత్తం చూద్దాం చూడండి, 1/2 plus minus of 3/2 plus 5/2 plus 7/2. ఓకేనండి, మొత్తం ఎన్ని ఉన్నాయి, మొత్తం 4 ఫ్రాక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనం 4 కాబట్టి రాసులు మొత్తం ఇది అవుద్ది, రాసుల సంఖ్య ఏమవుద్ది, 4 అవుద్ది. ఓకేనా, మొత్తం అలాంటికి ఎల్సిఎం చూడండి, ఎల్సిఎం 2 అవుద్ది, హోల్ బై 4 అలాగే ఉంచేద్దాం. ఓకేనా, సో 1 - 3 + 5 + 7. సరే ఎల్సిఎం 2 అన్నారు, ఏంటంటే ఎలా చేస్తారంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ నెంబర్స్ ఉన్నప్పుడు ఎల్సిఎం చేస్తాం, అప్పుడు కింద నెంబర్ ఏదైతే ఎల్సిఎం వచ్చిందో అది మిగతా దాంట్లో ఎన్నిసార్లు పోతుందో చెక్ చేసుకుంటాం. బట్ ఇక్కడ ఏముంది, మొత్తం డినోమినేటర్ ఒకటే నెంబర్ ఉంది కాబట్టి మీద ఉన్నట్లుగా యాడ్ అయితే యాడ్ చేస్తాం, సబ్ట్రాక్ట్ అయితే సబ్ట్రాక్ట్ చేసి వచ్చాము డైరెక్ట్గా. ఓకేనా, నెక్స్ట్ చూడండి, ఇక్కడ చూడండి, 5 + 5 + 7 12, 12 + 1 13, 13 - 3 10, 10/2 whole by 4. ఇలా కట్ చేస్తే 5 టైమ్స్ అంటే 5/4. ఆప్షన్ చూడండి 5/4 ఉందేమో. సో ఇవన్నీ మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇచ్చాడు కాబట్టి వీటిని కూడా మిక్స్డ్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేద్దాం. ఎలా చేద్దాం, ఎన్నిసార్లు పోద్ది, 1 టైం పోద్ది అంతే కదండి. అంటే 1 1/4, 4 × 1 4 + 1 5, 5/4 సరిపోయింది కదండి. అంటే మన ఆప్షన్ ఏమవుద్ది, ఏ అవుద్ది అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, సగటు అంటే ఏం చేయాలి? రాసులు మొత్తం బై రాసుల సంఖ్య. మొత్తం రాసుల సంఖ్య ఎన్ని వచ్చాయి? 4 ఉన్నాయి కాబట్టి 4 రాస్తాం. సో ఇచ్చిన ఫ్రాక్షన్ మొత్తం యాడ్ చేసుకుంటాం. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి మైనస్ చేయాలండి. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి కొన్ని వాటిని ఏం చేస్తారంటే వాళ్ళు అబ్జర్వేషన్గా కన్సిడర్ చేసి 3 జస్ట్ 3/2గా మనం రాస్తే అది రాంగ్ అయిపోతుంది అన్నమాట. సో మైనస్ ఉంది కాబట్టి మైనస్ వాల్యూలో తీసుకోవాలి, పాజిటివ్ ఉంటే పాజిటివ్ వాల్యూ తీసుకోవాలి. సో సబ్స్టిట్యూట్ చేసాం, మనకి ఎల్సిఎం 2 అవుతుంది, మొత్తం డినామినేటర్ అనేది 2 ఉంది కాబట్టి. సో మీద ఉన్న నెంబర్లు యాడ్ అయితే యాడ్ చేసాం, సపరేట్ అయితే సపరేట్ చేస్తే మనకి ఏమొచ్చింది? 10/2 వచ్చింది డినామినేటర్. డినామినేటర్ 4 అలాగే ఉంది. సో ఇది క్యాన్సిల్ చేస్తే 5 వచ్చింది. 5 4ని మిక్స్డ్ ఫ్రాక్షన్లో కన్వర్ట్ చేసుకున్నాం, అది 1/4 అయిందన్నమాట. 1/4 అనేది ఈ ఆప్షన్లో ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ సమ్ సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. బాగుగా కలపబడిన 52 పేక ముక్కల కట్ట నుండి ఒక కార్డును యాదృచ్ఛికంగా తీసిన అది యాస్కాట్ అవుటకు సంభావ్యత అని అడిగాడండి. సో మనకి సంభావ్యత నుంచి మ్యాక్సిమం 3 మోడల్స్ వస్తాయండి. ఒకటి కార్డ్స్ మీద, లేదా కాయిన్స్ మీద, లేదా మార్బుల్స్ కానీ బాల్స్ మీద. ఇవి మాత్రమే రిపీటెడ్గా వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ క్వశ్చన్ మనం సాల్వ్ చేయాలంటే ఫస్ట్ ఒక కార్డ్స్ కోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేంటంటే మొత్తం కార్డులు ఎంత ఉన్నాయి, ఎన్ని ఉంటాయండి? మొత్తం 52 కార్డులు ఉంటాయండి, అవునా కదా? సో 52 కార్డుల్ని రెండుగా డివైడ్ చేస్తే 26 కార్డులు రెడ్ ఉంటాయండి, ఓకేనా? ఒక 26 కార్డులు మనకి బ్లాక్ ఉంటాయండి. బ్లాక్ అంటే మొత్తం బ్లాక్ ఉంటాయని కాదండి ఉద్దేశం, అంటే బ్లాక్ సింబల్ ఉన్నవి 26 కార్డులు ఉంటాయి, రెడ్ సింబల్ ఉన్నవి 26 ఉంటాయి అనమాట, ఓకేనా? మళ్ళీ బ్లాక్లో రెండుగా డివైడ్ చేస్తామండి, 13 కార్డులు 13 కార్డులు, 13 కార్డులు స్పేడ్స్ అని, ఓకేనా? ఇంకోటి క్లబ్స్ అని అంటారండి, ఓకేనా? నెక్స్ట్ రెడ్ కార్డ్స్లోని డైమండ్స్ అని, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి హార్ట్స్ అని ఉంటాయన్నమాట. అంటే ఇక్కడ 13, ఇక్కడ 13, ఓకేనండి. మొత్తం చూడండి 52 కార్డుల్ని ఒక బ్లాక్ కార్డులకి 26, రెడ్ కార్డులకి 26గా డివైడ్ చేశారు. తర్వాత ఈ బ్లాక్ కార్డులోనే స్పేడ్స్ అని క్లబ్స్ అని 13 13 కార్డులుగా ఉంటాయి. నెక్స్ట్ రెడ్లోని డైమండ్స్ హార్ట్స్ అని చెప్పేసి ఇక్కడ 13 ఇక్కడ 13 ఉంటాయండి, ఓకేనా? మొత్తం 52 కార్డులు, ఓకేనా? నెక్స్ట్ ప్రతి దాంట్లో ప్రతి 13లో కూడా యాస్ ఒకటి ఉంటుంది, ఓకేనా? 2 ఉంటుంది, 3 అండ్ సో ఆన్. మనకి king and jockey next queen ఇలా ఉంటాయి కదా. అలాగే ఇక్కడ కూడా సేమ్ అలాగే యాస్తో మొదలుపెట్టి ఇలా చివరికి ఉంటాయి 13 కార్డులు. నెక్స్ట్ ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంటుంది, ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ అలాగే యాస్ కార్డుతో స్టార్ట్ అయ్యి ఇలా ఉంటాయి. ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే చూడండి, ప్రతి కార్డు కూడా ఎన్నిసార్లు రిపీట్ అవుతుంది? 1 2 3 4. అంటే 2 రెడ్ కార్డులు ఉంటాయి, 2 బ్లాక్ కార్డులు ఉంటాయి, ఒకే గుర్తుతో ఉన్నాయి, అవునా కదండి? ఇప్పుడు మన క్వశ్చన్లో ఏమి ఇచ్చాడు చూడండి. క్వశ్చన్ ఏమడిగాడు? యాస్ కార్డు మొత్తం 52 కార్డులో యాస్ కార్డ్స్ ఎన్ని ఉంటాయని అడిగాడు. మొత్తం కార్డులకు మనం సంభావ్యత ఎలా రాస్తాం?
సంభావ్యత అంటే మనకు ఫేవరబుల్ అవుట్కమ్స్, అవునా కదండి. మనకు కావాల్సిన కార్డుల సంఖ్య ఎన్ని ఉన్నాయి అంటే చూడండి, మొత్తం ఎన్ని కార్డులు ఉన్నాయి మనకి? మొత్తం 52లో 4 ఉన్నాయి, అవునా కదండి. మరి మొత్తం కార్డుల సంఖ్య ఎన్నండి? 52, ఓకేనా. అప్పుడు 4 వన్స్ 4 13s అంటే 1/13. ఇక్కడ మీకు ఇక్కడే చూసి చెప్పేసి వచ్చండి. ఎలాగా ప్రతి 13 కార్డులో ఒక కార్డు ఏస్ కార్డు ఉంటుంది, అది బ్లాక్ అవ్వచ్చు. అది స్పెసిఫైగా రెడ్ కార్డు అని అడిగితే ఎన్ని ఉన్నట్టు అన్నప్పుడు రెడ్ 2 మాత్రమే ఉన్నట్టు. స్పెసిఫైగా చేసి బ్లాక్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయంటే 2 ఏసులు మాత్రం ఉంటాయి, అవునా కదండి. ఇందులో కూడా మళ్ళీ ఇంకా డెప్త్కి వెళ్ళి చెప్పాలనుకుంటే ఏమొస్తాడు, స్పేడ్లో ఏస్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయని అడగవచ్చు, ఓకేనా. అప్పుడు ఎన్ని ఉంటాయండి? మొత్తం 52లో ఒకటి మాత్రం ఉంటుంది అలాగే, ఓకేనా. అంత డెప్త్కి వెళ్ళే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి పేపర్ 1Aకి మనకి ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే కార్డ్స్ మీద మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, మొత్తం 52 కార్డులు ఉంటాయి. అందులో బ్లాక్ కార్డులు 26, రెడ్ కార్డులు 26. సో రెడ్లోకి ఏమొస్తాయి? డైమండ్స్, హార్ట్స్ వస్తాయి. ఇందులో మళ్ళీ 13 కార్డులు ఉంటాయి, ఇవి 13 కార్డులు ఉంటాయి. నెక్స్ట్ స్పేడ్స్లో 13 ఉంటాయి, అండ్ క్లబ్స్లో 13 కార్డులు ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే ఎలాంటి క్వశ్చన్ వచ్చినా సరే మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు అనమాట, ఓకేనా. సో ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుందండి? 1/13, ఓకేనా. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. ఒక నాణ్యం 2 సార్లు ఎగరేయబడినది, 2 పర్యాయాలు బొమ్మ పడుటకు సంభావ్యత అన్నాడు, ఓకేనండి. మామూలుగా ఒక కాయిన్ వేస్తే దానికి ఎన్ని అవుట్కమ్స్ ఉంటాయండి? అయితే హెడ్ అవ్వాలి లేదా టైల్ అవ్వాలి, అంటే 2 అవుట్కమ్స్ ఉంటాయి, అవునా కదండి. మరి ఒకే కాయిన్ 2 సార్లు ఎగరేశారు అనుకోండి, అప్పుడు ఎన్ని అవుట్కమ్స్ ఉంటాయి మరి అది తెలుసుకోవాలి కదా ఫస్ట్ మనం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే దాన్ని ఎలా డినోట్ చేస్తామంటే 2 పవర్ ఎన్గా డినోట్ చేస్తామండి. ఇక్కడ ఎన్ ఏంటంటే నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్ అనమాట, అంటే ఎన్నిసార్లు ఎగరేశారు అని చెప్పేసి అనమాట, ఓకేనా. అంటే ఇప్పుడు మనకి ఎన్నిసార్లు ఎగరేశారు కాయిన్? 2 టైమ్స్ ఎగరేశారు. అప్పుడు ఏమవుద్ది టోటల్ అవుట్కమ్స్ ఏమవుద్దండి? 2 స్క్వేర్ అవుద్ది, 2 టైమ్స్ కాబట్టి. అంటే మొత్తం అవకాశాలు ఎన్ని ఉంటాయి? 4 ఉంటాయి. ఇది అర్థమైందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైస్ అనుకోండి, డైస్ 2 టైమ్స్ వేస్తే ఎన్ని అవుతాయి అక్కడ? మరి డైస్లో ఎన్ని ఆప్షన్స్ ఉంటాయి? మొత్తం మనకి 6 ఉంటాయి, 6 అవుట్కమ్స్ ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది? 2 టైమ్స్ వేస్తే ఇక్కడ కూడా ఎన్ మనం డినోట్ చేసుకుంటే 2 టైమ్స్ కాబట్టి మొత్తం ఏమవుతుంది? 6 to the power 6 square అవుద్ది, అంటే 36 అనమాట. అర్థమైందా? సో డైస్ని మనం 2 టైమ్స్ చేస్తే 36 అవుట్కమ్స్ ఉంటాయి. అదే కాయిన్ 2 టైమ్స్ చేస్తే మనకి ఏమవుద్ది? ఓన్లీ 4 అవుట్కమ్స్ వస్తాయి అన్నమాట, ఓకేనా. ఇప్పుడు మనకి ఏమన్నాడు? 2 టైమ్స్ వేసినప్పుడు ప్రతిసారి కూడా హెడ్ వచ్చేలాగా, అంటే 2 సార్లు హెడ్ వచ్చేది, అలాంటి అవకాశాలు ఎన్ని ఉంటాయని అడిగాడు. చూడండి, ఫస్ట్ ఒక కాయిన్ తీసుకుందాం. వేసినప్పుడు ఏమవుతుంది? ఒక దాని మీద హెడ్ వచ్చింది అనుకోండి, ఇంకొకసారి ఎగరేసినప్పుడు కూడా హెడ్ వచ్చింది అనుకోండి, ఇది ఒక పాసిబిలిటీ, అవునా కదండి. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, ఒకసారి ఎగరవేస్తే హెడ్ వచ్చింది, నెక్స్ట్ టైల్. నెక్స్ట్ Tail head, next tail tail, ఇలాగా 4 ఆప్షన్స్ వస్తాయి అంతే కదండి. ఇంకా ఎంతకంటే ఎక్కువ పాసిబిలిటీస్ ఉన్నాయా? మనకు ఉన్నాయి రెండే, అయితే హెడ్ అవ్వాలి లేదా టైల్ అవ్వాలి. కాబట్టి మనకు ఇప్పుడు మనకు అడిగిన క్వశ్చన్లో ఏంటి అడిగాడు, రెండుసార్లు కూడా హెడ్ వచ్చే ఛాన్స్ అన్నాడు. రెండుసార్లు హెడ్ వచ్చే ఛాన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి ఇందులోని ఆప్షన్లోని, ఓన్లీ 1 టైం, అవునా కదా. అంటే మనకి ఫేవరబుల్ అవుట్కమ్స్ ఎన్ని ఉన్నాయి, ఓన్లీ 1 అనమాట. ఇప్పుడు మనకి ఏం కావాలి, ప్రాబబిలిటీ. ప్రాబబిలిటీ అంటే మనం ఆల్రెడీ చాలాసార్లు డిస్కస్ చేసేమని, మనకి favourable outcomes by total number of outcomes చేస్తే వచ్చేదే ప్రాబబిలిటీ, అవునా కదండి. అంటే మన ఫేవరబుల్ ఎన్ని ఉన్నాయి, 1, మన టోటల్ ఎన్ని ఉన్నాయి, 4. ఓకే, ఆన్సర్ ఏమవుతుందండి ఇచ్చిన దానికి 1/4 అవుద్ది అన్నమాట. 1/4 చూడండి, 1/4 is correct answer అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, కాయిన్ నెంబర్ ఆఫ్ కాయిన్స్ ఎన్నిసార్లు మనం ఎగరేస్తున్నామో తెలుసుకోవాలనుకుంటే అక్కడ ఎన్ని అవుట్కమ్స్ వస్తున్నాయో తెలుసుకోవాలంటే ఏం చేయాలి, 2 పవర్ ఎన్గా డినోట్ చేయాలి. ఇక్కడ ఎన్ అంటే ఏం చేస్తుంది, నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, అంటే ఎన్నిసార్లు ఎగరేసామనే దాని మీద డినోట్ చేస్తుంది అన్నమాట. సో మనం 2 టైమ్స్ చేసాం కాబట్టి 2 స్క్వేర్ అయ్యింది, అంటే టోటల్ అవుట్కమ్స్ మనం 4 వచ్చాయన్నమాట టోటల్ అవుట్కమ్స్. నెక్స్ట్ ఒకవేళ డైసే తీసుకుంటే ఏమవుద్ది, 6 to the power of n అవుద్ది అనమాట. ఎందుకంటే అక్కడ 1 to 6 numbers అయితే మనకు ఉంటాయి కాబట్టి పాసిబిలిటీస్. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం ఒకసారి కాయిన్ వేసాం, హెడ్ హెడ్ వచ్చింది, లేదా హెడ్ టైల్ వచ్చింది, ఇలాగా ఎన్ని ఆప్షన్స్ వస్తాయి మనకి, ఓ 4 ఆప్షన్స్ వచ్చాయి. కానీ మనకు కావాల్సింది ఏంటి అందులోని ఓన్లీ హెడ్ హెడ్ ఒకేసారి, అంటే రెండు కాయిన్ల మీద కూడా హెడ్ హెడ్ వచ్చే ఆప్షన్ ఎన్నిసార్లు ఉంది, ఒకసారి మాత్రమే ఉంది, అవునా కదండి. సో అప్పుడు ఫేవరబుల్ అవుట్కమ్స్ ఏమవుతాయి, 1 అయింది. సో ప్రాబబిలిటీ ఏమవుద్ది, 1/4 అనమాట. ఓకేనా, నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ ప్రశ్న చదవండి. దత్తాంశంలో పరిశీలనాంశం 2 యొక్క పౌనఃపున్యం అడిగాడండి. ఆప్షన్ చూస్తే 0, 1, 2 అండ్ 3 ఇచ్చాడండి. అసలు పౌనఃపున్యం అంటే మనం ఏం చేస్తామండి, ఎక్కువసార్లు అంటే దేనికోసం అయితే అది ఎన్నిసార్లు అయితే రిపీట్ అయిందో ఆ సంఖ్యను మనం ఏమంటాం, పౌనఃపున్యం అంటాం. మామూలు ఫిజిక్స్లో చూసినట్లయితే ఒక డెఫినేషన్ ఉంటుంది, ఏమని, ఒక సెకండ్ కాలంలో కంపనాల సంఖ్యను ఏమంటామంటే మనం పౌనఃపున్యం అంటాం. అంటే అక్కడ ఏమైందా, ఎన్ని కంపనాలు జరుగుతున్నాయి అంటే ఎన్నిసార్లు రిపీట్ అవుతుందన్న దాని గురించి కదా మాట్లాడుతాం పౌనఃపున్యం అంటే అని. అలాగే ఇక్కడ కూడా ఏమిచ్చాడు, ఒక డేటా అయితే ఇచ్చాడు. ఆ డేటాలో 2 యొక్క పౌనఃపున్యం అన్నాడు. 2 యొక్క పౌనఃపున్యం కావాలండి మనకి. 2 యొక్క పౌనఃపున్యం అంటే ఇచ్చిన డేటాలో 2 ఎన్నిసార్లు రిపీట్ అయిందో చెక్ చేసుకొని చూద్దాం ఒకసారి. సో ఫస్ట్లో 1 ఒకసారి ఉంది అండ్ ఇంకొకసారి ఉంది, ఓన్లీ 2 సార్లు మాత్రం ఉంది. అంటే 2 యొక్క పౌనఃపున్యం ఎంత అవుతుందండి, 2. అంటే ఎన్నిసార్లు రిపీట్ అయిందో అదే దాని పౌనఃపున్యం అనమాట. ఓకే అండి, ఆప్షన్లో చూడండి ఎంత ఉందో, Option C is correct answer అనమాట. సో ఈ ప్రాబ్లంతో మనం దత్తాంశ నిర్వహణకు సంబంధించిన అన్ని మోడల్స్లో ఉన్న క్వశ్చన్స్ అన్ని మనం డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అదేవిధంగా మన తోటి టెట్ మిత్రులకి మన వీడియోలు షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్లయితే మన వీడియో అప్లై చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మనం ఈజీగా యాక్సెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా, thank you, bye.